ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని చేరుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం పదిహేడు మున్సిపాలిటీలకు గాను పదహారు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుపొంది మున్సిపల్ చైర్మన్లుగా రేపు పదహారో తారీఖున ఎన్నిక కాబడుతున్నటువంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినటువంటి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం చాలా దురదృష్టకరం. తిరుమలగిరి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి చాలా పట్టున్నటువంటి మండలం. అక్కడ కేవలం కొంతమంది టీఆర్ఎస్ ముసుగులో వచ్చినటువంటి కోవర్టులు మందుల శామ్యూల్ గారి చుట్టూ ఒక కోటరీగా ఏర్పడి వారిని తప్పుదోవ పట్టించి కాంగ్రెస్ పార్టీని అధపాతాళానికి పోయే విధంగా ప్రయత్నించిన వారు ఉన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పూర్తి స్థాయిలో వీటి విషయంలో ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే టీఆర్ఎస్ ముసుగులో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని వచ్చి పార్టీని నాశనం చేసిర్రో వాళ్ళందరినీ గుర్తించాలి. గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా జాజిరెడ్డిగూడెం మండలంలో కాంగ్రెస్ పార్టీలో నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు టికెట్లు ఇస్తే టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనే ఉద్దేశంతో కార్యకర్తలను మభ్యపరిచి కొంతమందిని అభ్యర్థులను పెట్టి ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని నాశనం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నా కూడా మా మండలంలో ప్రజలు మేజర్ గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీకి గెలిపించి ఇవ్వటం జరిగింది. ఈ విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిన బాధ్యత అధిష్టాన వర్గం పైన ఉంది. తుంగతుర్తి అంటేనే కాంగ్రెస్. అట్లాంటి తుంగతుర్తి నియోజకవర్గంలో జిల్లా మొత్తం గెలిచి తిరుమలగిరి ఓడిపోవడం అనేది మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సీనియర్ నాయకులం సీనియర్ నాయకులు అనేటువంటి వ్యక్తులందరూ కూడా ఇకపైన ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, సింగిల్ విండో ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులను పార్టీ గుర్తించాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా కనీసం సీనియర్లు అనే వ్యక్తులను ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ చేయలే. ఒకవేళ చేసి ఉంటే పరిస్థితి ఈ విధంగా ఉండకపోయేదేమో. కాబట్టి కొంతమంది వ్యక్తుల కోటరీలో నలిగిపోతున్న కాంగ్రెస్ పార్టీని రక్షించాల్సిన అవసరం అధిష్టాన వర్గం పైన ఉంది. ఒకవేళ ఆ చర్యలు ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే రేపు జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా నష్టపోతాం. కాబట్టి పార్టీ గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కానీ, నిధులను మంజూరు చేసే విషయంలో కానీ ఏకపక్షంగా పోకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి సర్పంచులు కానీ ఆ గ్రామ పంచాయతీల్లో జనాభా ప్రాతిపదికన నిధులు ఇవ్వాలి తప్పితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు మేము చెప్పిన వాళ్ళు కాలేదు కాబట్టి వాళ్ళకి నిధులు ఇవ్వమనే పరిస్థితి నుంచి కనుక పోతే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. కేవలం రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కేవలం రెండున్నర సంవత్సరాలే ఉంది. ఇంకొక సంవత్సరం ముందుండగానే మన తిరిగి ఎన్నికలకు సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని కోరుకునే వ్యక్తిగా, ఒక సీనియర్ నాయకుడిగా అందరిని సమన్వయపరిచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను గుర్తించండి. గుర్తించకపోతే భవిష్యత్తులో తిరుమలగిరి రిజల్టు పునరావృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ విజయాన్ని కోరుకునేటువంటి నాయకులు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.